సామెతలు పదకొండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. అహంకారము వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నది. మీ నెలంతా కష్టపడితే వచ్చేది ఏంటి చెప్పాలి? జీతం. అవునా? రైట్. మన కుటుంబంలో ఎన్ని వచ్చినా భరిస్తాం. ఒక నెల జీతం రాకపోయినా కూడా మనం ఏం చేస్తాం? సర్దుకుపోతాం. కొద్దిగా లేట్ వచ్చినా, పని దగ్గర మేస్త్రి కొద్ది పైసలు డిలే చేసినా పర్లేదులే, కొన్ని అనివార్య కారణాల వల్ల అకౌంట్లు బ్లాక్ అయ్యో లేకపోతే ఫోన్ పేలు పని చేయకపోయో జీతం కొంచెం లేట్ వస్తే ఆ ఏం చేస్తాం? ఏం చేయలేం, సర్దుకుపోతాం. కరోనా టైంలో సర్దుకుపోలేదా? ఉద్యోగాలు లేనప్పుడు కూడా బయటికి వెళ్ళినప్పుడు సర్దుకుపోయాం. ఎన్నైనా భరిస్తాం, సర్దుకుంటాం, అడ్జస్ట్ చేసుకుంటాం. కానీ ఒక్క విషయంలో మాత్రం మనము భరించలేం. మెంటల్గా ఎఫెక్ట్ అయిపోతాం, ఆ కృంగిపోతాం, ఆ నీరసించిపోతాం. ఎంత తిన్నా కూడా ఒంటికి ఎక్కదు. కొన్నిసార్లు తినబుద్ధి కూడా కాదు. ఎప్పుడు? అవమానం కలిగినప్పుడు. అవునా కాదా? ఎన్నైనా భరిస్తాం. ఒకటి కొట్టినా భరిస్తాం, ఒకటి తిట్టినా భరిస్తాం, తినడానికి తిండి లేకపోయినా భరిస్తాం, అడ్జస్ట్ అవుతాం. పండగకి కొత్త బట్టలు లేకపోయినా ఆ పోనీలే అని అనుకుంటాం. అవునా? ఎన్నైనా భరిస్తాం. కానీ ఈ విషయంలో మాత్రం మనం తట్టుకునే శక్తి ఉండదు. ఏ విషయంలో? అవమానము. అవునా? మన కుటుంబానికి అవమానము, మన జీవితంలో అవమానము ఏ విధంగా కలుగుతుంది, ఏం చేయటం వల్ల కలుగుతుంది అనేది నాలుగు విషయాలు చెప్తాను. మొదటిగా ఏమన్నా చూడండి, అహంకారము వెంబడి అవమానము వచ్చును. నిజంగా గురించి చేసి చెప్పుకోండి, నాకు అహంకారము లేదు. నవ్వుతారేంటే? నేను జోక్ చేయలేదు. అహంకారం అంటే ఇంకో పదంలో ఏంటి మీకే తెలుసు బాగా, చెప్పండి. హల్లెలూయా. ఆ అహంకారము అందుకే బైబిల్లో మనకు అందరికి ఫెమిలియర్ వర్డ్ ఒకటి ఉంటుంది. ఏంటి? గర్వానికి సంబంధించిన ఒక పదం ఉంటుంది. నాశనానికి ముందు గర్వము నడుస్తుందంట, కూర్చున్నది. హల్లెలూయా. ఈరోజు మీతో పాటు గర్వం నడుస్తలేదా? మీలో గర్వం లేదా? మీలో అహంకారం లేదా? నిజం చెప్పాలి. లేకపోతే నీ ఇంటికి అవమానం రాదు, నీకు అవమానం రాదు. అహంకారం వెంబడి ఏమొస్తుంది? ఇక్కడ అహంకారము ఆ వెంబడి అవమానము. ఈరోజు నీ ఇంటికి నీకు అవమానం కలగాలి అంటే నువ్వు ఎంత అహంకారంగా గర్వంగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా నీకు అవమానం అనేది కలుగుతుంది. మరి నాకు అవమానం కలగద్దు, నేను అవమానం పడను, అవమానం పొందను నలుగురిలో, బంధువుల్లో, సమాజంలో అంటే నీకు ఏముండకూడదు?
అహంకారము ఉండకూడదు. బైబిల్లో చాలా మంది వ్యక్తులు ఉన్నారు తెలుసా, అహంకారంగా ప్రవర్తించి ఆ నష్టపోయిన వాళ్ళు, వారి జీవితమే తలకిందులుగా అయిపోయింది. ఇట్టి అహంకారం కలిగి ఉన్న వాళ్ళు, గర్వం కలిగి ఉన్న వాళ్ళు. అషూర్ రాజుని మీరు చూసుకున్నా కూడా ఎగ్జాంపుల్ గా, నెబుకద్నెజర్ని మీరు చూసుకున్నా, హిజ్కియాని చూసుకున్నా, నెబుకద్నెజర్ అన్నా తిరిగి మరలా తన గర్వం మొత్తం దేవుడు ఏం చేసిండు? అణచివేశాడు. రాజుకి ఏ పరిస్థితి వచ్చింది? గడ్డి తిన. ఎందుకు వచ్చింది? ఏముందని గర్వపడ్డాడు? నేను రాజుని, నన్ను అనేటోడవాడు, నన్ను శాసించేటోడవాడు, ఆ నన్ను ఎదిరించేటోడవాడని తనకు నచ్చిన త్రోవలో తాను వెళ్ళిపోయాడు. ఏమైంది చివరికి? అడవిలో గడ్డి తినే పరిస్థితికి దేవుడు తీసుకొచ్చాడు. నిజంగా ఈరోజు నెబుకద్నెజర్కి అవమానం కాదా? రాజ్యంలో రాజుకి ఆ పరిస్థితి వస్తే అవమానం కాదా? దేని వల్ల వచ్చింది రాజుకి? గర్వంతో ఊగిసలాడాడు. హల్లెలూయా. మళ్ళీ చివరికి తానే మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈరోజు మనం ఎంతమంది అహంకారం కలిగి, గర్వం కలిగి, ఇది తప్పు, ఈ రూట్లో వెళ్ళొద్దు, నేను అహంకారం కలిగి ఉండొద్దు, గర్వం కలిగి ప్రవర్తించొద్దు. నీకేం కొంతమంది చూడండి, మన ఇలాకలు కానీ బంధువులు కానీ కొంచెం ఆస్తి ఎక్కువ ఉంటే ఆయన టెక్కు బీటెక్ అని ఎక్కువ ఉంటుంది. బీటెక్ చేసిన వాళ్ళకంటే వాళ్ళకి టెక్ ఎక్కువ ఉంటుంది. మా ఊర్లో నాకు పది ఎకరాలు ఉన్నాయి, ఏం చేసుకుంటావు? పోయేటప్పుడు ఆరు ఫీట్ల లేకపోతే మూడు ఫీట్ల వెడల్పు గొయ్యిలో పెట్టుకొని పోతావా? పోవే. హల్లెలూయా. ఈరోజు అన్ని ఉన్నాయని వెలిగేవారు మన మధ్యలో ఉన్నారు. మనకు కూడా అప్పుడప్పుడు చూడండి, మనలో దేవుడిచ్చిన తలాంతు కొంచెం ఆ నలుగురు ఆ సూపర్ వాడుతున్నావు అంటే కథం, మనలో ఒకటి పుడుతుంది మొలక, ఏంటి ఆ నేనే వాడితే నా అంత వాటిలో వాడు లేడు, అవి నన్ను మెచ్చుకున్నాడు. ఆ కథ. మెప్పులకు పోవద్దు. మనుషులు మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు, దేవుడు మెచ్చుకున్నవాడే యోగ్యుడు. మనుషుల మెప్పుకి మనుషుల పొగడ్తలకి పడిపోతే పడిపోతూనే ఉంటావు, ఎదగలేవు. హల్లెలూయా. ఈరోజు నీ ఇంటికి అవమానం కలగద్దంటే నీలో ఏముండద్దు చెప్పు? ఏముండద్దు? ఆహా, అహంకారము ఇప్పుడు ఉందా? ఇప్పటికి ఉందా? ఇన్ని సంవత్సరాలు ఇంకా ఉందా? ఏం చేయాలి? నెబుకద్నెజరు, హిజ్కియా గర్వంతో అహంకారంతో ఊగిసలాడిపోయి వారికి నచ్చిన త్రోవలో వారు వెళ్ళారు. తిరిగి వారిని దేవుడు ఆ మొత్తం దీన స్థితికి తీసుకొచ్చిన తర్వాత బుద్ధి వచ్చి బుద్ధి వచ్చి ఆ ఏం చేశారు? మళ్ళీ క్షమాపణ పొంది సెట్ అయ్యారు. ఎంతైనా అవమానం అనేది కలిగిందా లేదా? కలిగిపోయింది. ఈరోజు నీలో క్రైస్తవులకు ఉండకూడదు ఏంటో తెలుసా? అహంకారం. క్రైస్తవులందరూ మిడిల్ క్లాస్, అవునా? అంటే మధ్య తరగతిలోనే ఉంటారు అని బయట ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. నేను అంటాను, ఎందుకు మనం మిడిల్ క్లాస్ ఎందుకు ఉండాలి? ఏ మనం దీవించబడద్దా? ఏ మనకు ఆస్తులు అంతస్తులు ఉండద్దా? దేవుడు ఇస్తున్నాడు. కాకపోతే ఏం చేస్తున్నాడంటే గర్వంతో ఊగిసలాడిపోయి ఉన్నాయి కోల్పోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు మన మన క్రైస్తవుల్లో మన బంధువుల్లో ఉన్నవాళ్ళు లేరా? మన బయట మస్తు సేవకులు కానీ, సువార్తికులు కానీ, విశ్వాసులు కానీ, రిచెస్ట్ పీపుల్ లేరా? ఉన్నారు. ఎందుకు? వారికి అన్నీ ఉన్నా వారిలో ఏం లేదు?
గర్వం లేదు కాబట్టి వారికి ఉన్నవన్నీ కూడా వారితో ఇంకా ఉన్నాయి. మనం ఎందుకు ఇంకా మధ్యలో ఉంటే మనం కొద్దిగా ఏదైనా వస్తే చాలు, రాక రాక ఉద్యోగం వచ్చింది, నెలకు ముప్పై వేలు అంటే కథం, మనంత రాజా ఇంకొకడు లేడు. మనకు పదిహేను వేలు ఉద్యోగం వచ్చిందంటే ఇంకా అవసరం దేవుడు వద్దు నాకు, ఏ అమ్మా ఏ అవసరం నాకు ఉద్యోగం వచ్చింది కావాలంటే బయటికి వెళ్ళి బతుకుతాను, ఇష్టం సరే. హల్లెలూయా. ఏమొచ్చింది నీకు? గర్వం. దీని ఎమ్మట ఏమొస్తుంది కొద్ది రోజులు నీకు? అదే ఉద్యోగం పీకేస్తే నలుగురిలో అవమానం. హల్లెలూయా. ఈరోజు మనకు అవమానం కలగద్దు అంటే నీలో నాలో ఏముండకూడదు? గట్టిగా నా చెవులు వినిపించాలని చెప్పాలి. ఏముండొద్దు? ఇప్పుడు నీ మాటలు అహంకారంగా మాట్లాడొద్దు, నీ చూపులు అహంకారంగా. కొందరు చూడండి, ఎవడైనా తక్కువ స్థాయి కనబడితే కనీసం హీనంగా చూస్తారు. పెద్ద వీడేదో రాజా అయినట్టు, వీడి కుటుంబంలో ఏం సమస్యలు లేనట్టు, అన్నీ బాగున్నట్టు, అవతలని మాత్రం హీనంగా. అది ఎప్పుడు అలా మనము చేయకూడదు. నీ అన్నీ ఉన్నాయని గర్వపడొద్దు, ఏమీ లేని వాడిని కూడా ఎగతాళి చేయొద్దు. అప్పుడు నీ ఇంటికి అవమానము రాదు. అహంకారంతో గర్వంతో ఊగిసలాడిపోతే అనవసరంగా నీ ఇంటికి నీకు ఒక మచ్చ, ఒక అవమానం అనేది దేవుడు తీసుకొస్తాడు. అందుకే అన్నాడు, అహంకారం వెంబడి అవమానం వచ్చును. యెషయా రెండవ అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. అప్పుడు నరుల అహంకారము అణగద్రొక్కబడును, మనుషుల గర్వము తగ్గింపబడును. ఆ దినమున యెహోవా మాత్రమే. ఈరోజండి వన్ ఫైన్ డే నేను అంటాను, మనం మన మన మైండ్లో ఒక ఆలోచన ఉంటుంది చూసినావా, అవతలుడు ఎదుగుతుంటే వాడి నేను ఎగతాళి చేస్తుంటే నాకంటూ రోజు వస్తారా అప్పుడు చెప్తా చూడరా నా సంగతి అంటాం. అవునా? మాట వరుసకైనా అంటాం, లేదా బయట కనకపోయినా లోపల థాట్ వస్తుంది, ఇప్పుడు మీ రోజులు నడుస్తున్నారా. అదే డైలాగ్ ఉంటుంది బాగా మనం పాడతాం, ప్రతి కుక్కకు కుక్కకి ఎందుకే వచ్చేది? దేవుడు కుక్కలకి ఇచ్చాడు, జంతువులకి ఇచ్చాడు, మనకు కూడా రోజులు ఇచ్చాడు. మనం వాడుకోవట్లేక అంతే. మరి కుక్కని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి? దేవుడు మనకంటూ రోజుని ఇస్తాడు. నిజంగా చెప్పాలంటే మీరు అనుకుంటారు ఇస్తాడు ఇస్తాడు, కానీ దేవుడు ఎప్పుడూ ఇచ్చాడు, కాకపోతే నువ్వు దాన్ని వినియోగించుకోలే. హల్లెలూయా. నీ అహంకారంతో నీ గర్వంతో దాన్ని కోల్పోడు కోల్పోయావు. దేవుడు ఈ టైంకి నీ జీవితంలో అద్భుతం చేయాలని డిసైడ్ చేసి ఆడా తదాస్తు ఆమేన్ అని ఆ అద్భుతాన్ని రిలీజ్ చేశాడు. నువ్వు పొందుకునే టైంలో గర్వం తెచ్చుకొని దాన్ని ఏం చేసావు? నీ చేతులారా వదిలేసుకున్నావు. హల్లెలూయా. కానీ వన్ ఫైన్ డే నెబుకద్నెజరు గర్వం అణగద్రొక్కబడింది, హిజ్కియా గర్వం అణిచివేయబడింది, ఆ అష్షూరు రాజు గర్వం అణిచివేయబడింది. ఎప్పుడు చూడండి, అప్పుడు నరులో అహంకారము అణగద్రొక్కబడును. ఖచ్చితంగా నీ అహంకారం అణగద్రొక్కే రోజు వస్తుంది. ఈరోజు దేన్ని బట్టి నువ్వు అహంకారంగా ఉన్నావో, ఏ ఉన్నాయని నిలుగుతున్నావో, నాకే ఉన్నాయని చెప్పి నేనే గొప్ప, నాకు తప్ప మా బంధువుల్లో ఎవరికి ఇంత ఆస్తి లేదు, నేను కాబట్టి ప్రా ఈ ఈ స్టేజ్లో ఉన్నాను, నేను కాబట్టి ఈ పనులు చేయగలుగుతున్నాను. నో నో, నీ నీ జీవితంలో నేను అన్న పదాన్ని తీసేస్తేనే నువ్వు ఆశీర్వదించబడతావు. నేనేమై ఉన్నానో దేవుని కృప వల్ల, దేవుడి దయ వల్ల ఉన్నాను. అందుకే మనకి మనం క్రెడిట్ తీసుకోవద్దు. మన జీవితంలో మనం ఎంత సంపాదించినా, ఎంత తెలివి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత ఆస్తులు సంపాదించుకున్నా, మనల్ని ఎవడు ఎంతమంది మెచ్చుకున్నా క్రెడిట్ మొత్తం దేవుడికే ఇవ్వాలి. మనం ఆ క్రెడిట్ ఆయనకి ఇవ్వకుండా క్రెడిట్ కార్డులు పట్టుకొని తిరుగుతున్నాం. హల్లెలూయా. అవి కట్టలేమా, వాడు మనల్ని వదలలేడా. హల్లెలూయా. ఆయన క్రెడిట్ ఇస్తే నీ క్రెడిట్ కార్డు కూడా అవసరం లేదు. నీ అకౌంట్ బ్యాలెన్స్ దేవుడు ఎప్పుడు క్రెడిట్గా బ్యాలెన్స్ ఉంచుతాడు. మనం ఏం చేస్తాం? ఆయన క్రెడిట్ ఇయ్యం. ఏమా ఉద్యోగం వచ్చిందంటే కంగ్రాట్స్, ఎస్ అండి, చాలా కష్టపడ్డా నేను ఎన్ని సంవత్సరాలు, పాపం చాలా కష్టపడ్డా, తినకే తిండి లేక ఏడ్చిన రోజులు ఉన్నాయి. చదివి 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 మోడ్ల మీద దీపాల కింద చదివినట్టు అంత చదివి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. ఈరోజు నువ్వు బ్రతకగలుగుతున్నావు, ఊపిరి తీసుకోగలుగుతున్నావు అంటే ఆయన కృప. హల్లెలూయా. దేన్ని బట్టి గర్వించకూడదు, దేన్ని బట్టి. హల్లెలూయా. నాకు ఇది ఉంది, నాకు ఇది ఉంది, నో నో నో, నీకు నీకు కలిగినది ఏది కూడా ఆయన వల్లనే కలిగినది. ఆయన అనుగ్రహం లేనిది నీ జీవితంలో ఏది రాదు. ఈరోజు చూడండి, ఆ నేను అంటాను, ఈరోజు ఎవరైతే అహంకారంగా గర్వంగా ప్రవర్తిస్తారో ఒక రోజు వస్తే చూడండి, అప్పుడు నరుల అహంకారం అణగదొక్కబడుతుంది, మనుషుల గర్వము తగ్గించబడుతుంది. ఆ దినమున యెహోవా మాత్రమే ఏం వహిస్తాడు? ఏది ఏమైనా ఘనత మాత్రం ఆయనకే వస్తుంది. కానీ ఈరోజు మనం ఏం చేస్తున్నాం? దేవుడు మనకిచ్చిన వాటిని, ఆ ఘనతను మనమే తీసుకుంటున్నాం కాబట్టి అవి మనతో శాశ్వతంగా ఉండట్లేవు. బాప్తిసం ఇచ్చి యోహాను గారు ఏమన్నారు తెలుసా? రెండే మాటలు అన్నాడు. రెండు తెలుసా? ఆ ఆ సైనికులు వస్తే మేము ఏం చేయాలి అని అంటే ఏమన్నారు తెలుసా? మీకు వచ్చిన జీతంతో తృప్తిగా ఉండండి, ఎవరిని బాధ పెట్టకుండా బ్రతకండి చాలు అన్నాడు, అంతే. కానీ ఈరోజు మనకు వచ్చింది ఇంకా కావాలి, ఇంకా కావాలి, అత్యాశకు పోయి ఇంకో లేనిపోని వ్యాపారాలు చేసి ఆ భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త, లేనిపోని వ్యవహారాలు పెట్టుకొని ఏం చేస్తున్నాం? అప్పుల పాలై కూర్చుకుంటారు. హల్లెలూయా. అందుకే ఏమన్నాడు? ఆ మీకు వచ్చిన జీతంతో మీరు తృప్తిగా ఉండండి, ఆ ఎవరిని బాధ పెట్టకుండా బ్రతకండి చాలు. అహంకారానికి పోతే ఏమవుతుంది? అవమానం. ఇంకా నువ్వు నువ్వు ఎన్నైనా చెప్పు దిలీపన్న, నాలో గర్వం మాత్రం చావదు, అహంకారం చావదు అంటే నేను నిన్ను ఏం చేయలేను. కానీ దేవుడు ఒకరోజు నీ అహంకారాన్ని అణగద్రొక్కేస్తాడు. హల్లెలూయా. నీ గర్వాన్ని తగ్గించే రోజు వస్తుంది.